మరో బ్రేకింగ్ చూస్తున్నాం. ఢిల్లీ బాంబు దాడి కేసులో ఉగ్రవాది ఉమర్కు సంబంధించిన కీలక ఆధారాలు పోలీసులు రాబడుతున్నారు. హర్యానాలో నూహ్లో దాదాపు 10 రోజుల పాటు నక్కినట్టుగా గుర్తించారు అధికారులు. 10 రోజుల పాటు ఆహారం కోసం కూడా బయటకు రాకుండా ఉగ్రవాది అక్కడే ఉన్నాడు. ఎవ్వరికి అనుమానం రాకుండా మురికివాడలో ఒక చిన్న గదిలో గడిపాడు. బాంబ్ బ్లాస్ట్ జరిగేందుకు ముందు కారులో అక్కడి నుంచి పయనమైనట్టుగా సీసీ కెమెరాలో గుర్తించారు పోలీసులు. ఆల్ఫలా యూనివర్సిటీలో షోయబ్ అనే వ్యక్తి ఎలక్ట్రీషియన్గా పనిచేస్తున్నాడు. షోయబ్ ద్వారా నూహ్లో ఆఫ్సర్ను కలిసి రూమును అద్దెకు తీసుకున్నట్టుగా తెలుస్తోంది. ఢిల్లీ బాంబు దాడి కేసులో ఉగ్రవాది ఉమర్కు సంబంధించి కీలక ఆధారాలు పోలీసులు రాబడుతున్నారు. పూర్తి సమాచారం ఇచ్చేందుకు మా నేషనల్ బ్యూరో చీఫ్ కళా జానుతున్న లైవ్లో. ఎస్ కళ, ఎంత రెక్కి జరగకపోతే ఇంత పెద్ద ఉగ్రవాదానికి వాళ్ళు పాల్పడి ఉంటారు అంటే అసలు షోయబ్ అనేది ఎలక్ట్రీషియన్ చెప్తున్నారు. ఇప్పుడు షోయబ్ కూడా ఇందులో పాత్ర ఉందనుకోవాలా? ఇంకా ఏం చెప్తున్నారు పోలీసులు?
యా సతీష్, ఇప్పుడు నేను ప్రస్తుతము ఏదైతే ఉమర్ నబీ దాదాపు 10 రోజుల పాటు దాక్కున్నటువంటి ప్లేస్ నుంచి ఇక్కడ ఉన్నాను నేను. నూహ్ నుంచి దాదాపు 10 రోజులు అంటే దాదాపు నవంబర్ ఇక్కడ మనకు ఏదైతే అంటే గత నెల 31వ తేదీన ఈ ప్లేస్కి నేనున్నటువంటి ప్లేస్కి రావడం జరిగింది. ఉమర్ నబీ దాక్కున్నటువంటిది దాదాపు ఒక డాక్టర్, హై ప్రొఫైల్ ఉన్నటువంటి వ్యక్తి. అతడు ఏదైతే ఇక్కడ మనకు బ్లాస్టింగ్ కన్నా ముందుగా 10 రోజుల ముందుగా ఒక చిన్న గదిలో దాక్కున్నటువంటి రూము నేను మీకు చూపిస్తాను. ఇక్కడ ఇది కనిపించేటటువంటి రూము, ఈ రూము, ఈ చిన్న రూములోనే అతడు దాదాపు 10 రోజుల పాటు ఉన్నాడు. ఇక్కడ అంటే ఒక వెంటిలేషన్ కూడా లేదు ఈ రూముకి, మీరు చూడొచ్చు ఒక్కసారి. ఇలాంటి రూములో 10 రోజుల పాటు ఉన్నాడు బయటికి రాకుండగా. మీరు ఒక నమ్మలేని విషయాలు ఇక్కడ నేను చెప్తున్నాను. ఎందుకనంటే నేను ఇక్కడికి రావడానికి కూడా ఒకరిని అడిగితే కూడా ఎవ్వరు కూడా అడ్రస్ చెప్పలేనటువంటి పరిస్థితి. కానీ ఇక్కడ మీకు కనిపించేటటువంటి ద్వారాలు ఉన్నాయి. ఈ ద్వారాలంతా రెండు కనపడుతున్నాయి. ఈ ప్లేసుల్లో వచ్చేసేసి ఈ ప్లేసుల్లో ఒక్కసారి లోపల తను ఉన్నటువంటి 10 రోజుల్లో తన మల విసర్జనాలు కూడా ఒక ప్లాస్టిక్ సంచుల్లో ఉంచినటువంటి, లోపడే తను ఉన్నటువంటి ప్లేస్లోనే మల విసర్జనాలు కూడా ఒక ప్లాస్టిక్ కవర్లో కూడా నిల్వ చేసినటువంటిది. ఒకరోజు ఈ గొట్టాల గుండుగానే అంటే ఇక్కడ కనిపించేటటువంటి ఏదైతే రంధ్రాల నుంచి కూడా మల విసర్జనానికి సంబంధించినటువంటి బయటికి రాగానే ఎవరైతే ఇక్కడ మనకు అఫ్సానా అంటే షోయబ్ యొక్క వదిన ఇల్లు ఇది, ఆమె ఒక గదిని ఇక్కడికి ఇవ్వడం జరిగింది. ఈ గదిలోనే దాదాపు మనకు గత నెల 31వ తేదీన ఇక్కడికి రావడము, 9వ తేదీ అర్ధరాత్రి 11 గంటల వరకు కూడా ఈ రూములోనే ఉన్నాడు. దాదాపు ఇక్కడ అంటే తను బయటికి రాకుండా ఒక బయట ప్రపంచంతో కూడా సంబంధం లేకుండా లోపడే ఉండి, ఇక్కడ మనకి కొద్ది దూరంలోనే ఒక చిన్న నమాజ్ చేసుకునేది ఉంది, మసీదు ఉంది. అయితే ఇక్కడ ఉండేటటువంటి ఏదైతే తనకు నెట్వర్క్ కూడా రాకపోతే తనకు అఫ్సానా అన్నటువంటి ఏదైతే షోయబ్ వదిన ఇల్లు ఇది. ప్రస్తుతం ఏదైతే ఇతడు ఈ ఘటన జరిగిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి ఇండ్లన్నీ కూడా ఖాళీ అయ్యాయి. ప్రతి ఇంటికి కూడా తాళం వేసి ఉంది, షటర్స్ వేసి ఉంది, ఎవ్వరు కూడా ఇక్కడ లేరు. ఒక్కరిని మనం పలకరించినా కానీ ఎవరు కూడా దీనికి సంబంధించినటువంటి సమాచారం కూడా ఇచ్చేటటువంటి పరిస్థితి కూడా లేదు. ఇలాంటి ఉన్నటువంటి ఏదైతే రూమ్ అనుకోవచ్చు, దాదాపు 10 రోజులు నక్కి ఉన్నటువంటి ఉగ్రవాది ఉమర్ నబీ దాదాపు ఇక్కడ ఉన్నటువంటి ఈ రూమ్లోనే 10 రోజులు ఉన్నాడు. సతీష్.
అంటే ఎలా చూడాలి కలా అంటే షోయబ్ జనరల్గా ఇప్పుడు ఒక రూమ్ రెంట్కి కావాలంటే ఆ ప్రాతిపదికన తీసుకెళ్ళాడు అనుకోవచ్చా, లేదా వాళ్ళకి ఏమన్నా డబ్బులు ఇచ్చి ఇందులో వాళ్ళు హీరోలు ఏమైనా ఉందనుకోవాలి? అసలు మనం ఎలా అనలైజ్ చేసుకోవాలి? ఇప్పుడు అప్పుడు ఆ వీధి వీధి అంతా ఖాళీ చేస్తారని చెప్తున్నారు. అసలు పోలీసులు ఏం చెప్తున్నారంటే వాళ్ళు ఏమైనా ప్రశ్నిస్తారని భయంతో వాళ్ళు వెళ్ళిపోయారా?
ఎస్ సతీష్, ఏదైతే ఘటన జరిగిన తర్వాత మా దాదాపు అంటే మనం చూసేటటువంటి రూమ్ ఏదైతే ఉందో ఈ రూము లోనే ఉండేవాడు. తనకు బయటికి రాకుండా దుర్వాసన వచ్చేటటువంటి సమయంలో ఏదైతే అఫ్సానా ఇక్కడ వాళ్ళ వదిన అంటే షోయబ్ వదిన కొంత ఆయనకి షోయబ్కి కాల్ చేసేసి ఫోన్ చేసి సమాచారం ఇవ్వడము, అతడు బయటికి రావటం లేదు, దుర్వాసన వస్తుందని సమాచారంతో ఒక్కసారిగా తను చేసేది లేక 10 రోజులు లోపల ఉండి చిట్ట చివరిగా తను కారు తీసుకొని బయటికి అంటే బయలుదేరినటువంటి దృశ్యాలు అక్కడి నుంచి ఎర్రకోట దగ్గరికి రావడం అన్నది ఇక్కడి నుంచే ప్రారంభమైంది. దాదాపు 10 రోజులు కూడా తన యొక్క మానసిక స్థితి అంటే తప్పించుకునే ప్రయత్నం చేశాడు. కొంత అంటే అప్పటికే కూడా ఈయనకు సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని కూడా పోలీసులు సమాచారాన్ని ఇంటరాగేషన్ అంటే సమాచారాన్ని కూడా సేకరించారు. తను ఇంకా తన ఫోన్స్ కూడా అంటే 2 ఫోన్లను తన దగ్గర 2 ఫోన్లు ఉన్నది. దానికి ఇతనికి సంబంధించినటువంటి పూర్తి సమాచారము, ఏ అఫ్సానాకు ఒక అమ్మాయి ఉంది, తర్వాత ఇద్దరు మగపిల్లలు. అయితే తన కూతురు ఇచ్చినటువంటి ఏదైతే సమాచారం మేరకు ఈ పూర్తి సమాచారం పోలీసులకు వెళ్ళింది. మొట్టమొదట ఇతడు ఏదైతే రెడ్ ఫోర్ట్ దగ్గర జరిగినటువంటి దాడిలో అక్కడ ఘటన జరిగిన తర్వాత ఈ అఫ్సానా కూడా పారిపోయింది. తర్వాత ఇక్కడ ఉండేటటువంటి పోలీసులు అందరూ కూడా వీళ్ళ ఇంటికి రావడము, తర్వాత వాళ్ళే ఆమెని అఫ్సానా ఎక్కడుందన్నటువంటి విషయాన్ని చెప్పి పోలీసులకు కస్టడీకి ఇవ్వడం జరిగింది. అయితే ఇక్కడ ఉండేటటువంటి తనకు అఫ్సానా కూతురు ఇచ్చినటువంటి సమాచారం మేరకు 2 ఫోన్లు తన దగ్గర ఉన్నది. మొబైల్ తన నెట్వర్క్ కూడా అంటే మొత్తం అంతా కూడా తన వైఫై అంతా కూడా స్టాప్ చేసి ఇక్కడ ఏదైతే అఫ్సానాకు సంబంధించినటువంటి మొబైల్ ద్వారా తను వైఫై తీసుకొని దాని ద్వారానే కాల్ చేశాడు అన్నటువంటిది అఫ్సానా కూతురు ఇచ్చినటువంటి సమాచారం. అంటే తన ఐడెంటిఫైని తెలియకూడదు అన్నటువంటిది ఒకవైపు, మరొక వైపు ఇక్కడ బయటికి రాకుండా ఇక్కడ కనిపించేటటువంటిది రూము చాలా చిన్న ఇరుకైనటువంటి రూము. ఆహారానికి కూడా అంటే ఏదైనా ఫుడ్ కావాలంటే కూడా బయటికి వచ్చేవాడు కాదు. రాత్రి 9-10 తర్వాత బయటికి వచ్చి తను అంటే మాస్క్ పెట్టుకొని బయటికి వచ్చేసేసి తీసుకొని వెళ్ళేవాడు అంటూ కూడా అఫ్సానా కూతురు ఇచ్చినటువంటి సమాచారం పోలీసులకు ఇచ్చింది. దానితోటి అప్పటి అంటే ఎప్పుడైతే ఇతని మీద షోయబ్కి కంప్లైంట్ చేశారో అప్పటి నుంచి కూడా అతడు ఇంకా చేసేది లేక ఇక్కడి నుంచి రెడ్ ఫోర్ట్ కి బయలుదేరినటువంటిది. ఈ రూము నుంచే బయలుదేరాడు. మనకు 9వ తేదీ రాత్రి 11, 11:30, 11:40 మధ్యలో ఇక్కడి నుంచి బయలుదేరడం జరిగింది. కానీ దీనికి కీలకంగా కూడా డాక్టర్స్ తర్వాత ఇక్కడ ఉండేటటువంటి షోయబ్ ఇతనికి ఇక్కడ ఉండడానికి తను చేసినటువంటిది ఏదైతే రూమ్ అలాట్మెంట్ అనుకోవచ్చు. మొట్టమొదట తనకి అక్టోబర్ 25వ తేదీన ఈ అఫ్సానాకు కాల్ చేసి చెప్పడం జరిగింది, ఇలా తన ఫ్రెండ్కి రూమ్ కావాలని చెప్పడము. కానీ 27, 28వ తేదీ లోపల వస్తారనేసి కూడా సమాచారం ఇచ్చారు. కానీ అప్పటి వరకు రాలేదు. చివరిగా అంటే గత నెల 31వ తేదీన అక్టోబర్ 31వ తేదీన ఈ రూమ్కు రావడం జరిగింది. అప్పటి నుంచి కూడా 9వ తేదీ వరకు కూడా ఈ రూమ్ లోనే ఉన్నాడు. మీరు చూస్తూనే ఉండొచ్చు, ఇక్కడ అంతా కూడా అన్ని ఇండ్లు ఖాళీ అయిపోయినాయి. అందరూ కూడా అంటే ఇక్కడ పోలీసుల ఇంటరాగేషన్ అనుకోవచ్చు. ఇక్కడ ఎవ్వరు కూడా ఇక్కడ పరిసర ప్రాంతాల్లో కూడా మనకు ఒక్కరు కూడా కనపడట్లేదు. ఎవరిని అడిగినా కానీ ఇతని గురించి సమాచారాన్ని అడిగినా దాదాపు నాకు గంటన్నర పట్టింది దీనికి సంబంధించినటువంటి లోపలికి రావడానికి కూడా. ఒక్కరు కూడా సమాచారం ఇవ్వడానికి కూడా సిద్ధంగా లేనటువంటి ఈ నూ ప్రాంతము నిర్మానుష్యంగా ఉంది. ఇతడు చేసినటువంటి ఏదైతే ఇక్కడ ఉన్నటువంటి రూము పరిసర ప్రాంతాలు అనుకోవచ్చు, అంత కూడా ఇక్కడ అంతా కూడా ఖాళీ అయినటువంటి ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితి. సతీష్,
డెఫినెట్గా కలాస్ మీరు చూపించిన ప్రాంతం చూస్తుంటే చాలా నేరోగా కనిపిస్తుంది, మనకి అంత స్పష్టంగా అర్థమవుతుంది. తన ఆచూకీ తెలియకుండా తను నక్కి దాక్కోవడానికి ఆ రూమ్ ఎంచుకున్నాడు. బట్ షోయబ్ కానీ వీళ్ళకి కానీ తను ఏమి చిన్న స్థాయి వ్యక్తి కాదు, ఒక డాక్టర్గా చేస్తున్నారు. అంత పెద్ద స్థాయి ఉన్న వ్యక్తికి ఇలాంటి రూమ్ ఎందుకు అని అనుమానం రాలేదంటారా? అసలు ఏంటి అక్కడ ఏమన్నా కొంచెం డైలమా కనిపిస్తోందా?
అంటే ఒక రూములో వాళ్ళు ఏ విధంగా అయినా, ఎందుకంటే వాళ్ళ మైండ్ అంతా కూడా ఏదైనా ఒక టార్గెట్ ఇచ్చిన తర్వాత వాళ్ళకి అది పని చేసేంత వరకు కూడా వాళ్ళు ఎలాంటి పరిస్థితుల్లో కూడా ఉండడానికి కూడా సిద్ధమైనటువంటి వ్యక్తులు. అంటే ఒక డాక్టరే ఉండి ఒక అసిస్టెంట్ ప్రొఫెసర్గా పనిచేసినటువంటి వ్యక్తి ఇటువంటి చిన్న రూములో ఉండి 10 రోజులు నక్కున్నాడు అని అంటే, అతనికి ఫుడ్ సౌకర్యం కూడా లేదు అని అంటే, మరొక విషయం ఏంటంటే అఫ్సానా కూతురు చెప్పినటువంటి విషయాలు ఏంటంటే తన బయటికి రాకుండా కనీసం ఇక్కడ వాష్రూమ్స్, దీంట్లో ఎటువంటి వాష్రూమ్స్ కూడా లేవు. అయినా కూడా దీంట్లోనే తన లోపల మనకు అంటే ఇప్పుడు ప్రస్తుతానికి ఇదంతా కూడా మనకు సీజ్ చేసినటువంటిది పోలీస్ సెక్యూరిటీకి సంబంధించినటువంటిది. లోపల మల గోడలకే మల విసర్జన చేసినటువంటి ఏదైతే మొత్తం అంతా కూడా ఉన్నటువంటి పరిస్థితి చాలా అంటే అక్కడి నుంచి అంతా కూడా చాలా స్మెల్ వచ్చేటటువంటిది. తర్వాత లోపలంతా కూడా ఏదైతే ఇన్వెస్టిగేషన్ చేసినటువంటి పోలీసులు పూర్తి సమాచారాన్ని కూడా తీసుకొని చేయడము, అంటే ఇక్కడ ఇంత చిన్న ఇరుకైనటువంటి గదిలో కూడా ఉండడానికి కూడా తన యొక్క ఏదైతే విజన్ అనేది ఏదైతే ఉందో దాన్ని పూర్తి చేయాలన్నటువంటిది ఒకవైపు, మరొక వైపు తాను పోలీసులకు పట్టుబడతాను అన్నటువంటి భయంతో ఇంత చిన్న ఇరుకైనటువంటి గదిలో దాక్కున్నాడు. కానీ చివరికి తనకు అంటే ఇక్కడ ఉండేటటువంటి నైబర్స్ నుంచి ఏదైతే తనకు దుర్వాసన వస్తుందని అక్కడ వాళ్ళ అంటే వాళ్ళ ఏదైతే షోయబ్కు చెప్పడం అలాంటి సమాచారం కూడా లీక్ కావడంతో మరొకసారి భయపడి ఇంకా చేసేది లేక తనకు సంబంధించినటువంటి i20 Hyundai కారుని తీసుకొని ఇక్కడి నుంచి రాత్రి 11:30 సమయంలో ఇక్కడ నుంచి బయలుదేరారు. మనకు హైవే రూటు ఆ రూటు నుంచి వెళ్తూ కూడా తనకు దగ్గర డబ్బులు లేకపోతే కూడా మనకు ఏదైతే అక్కడ ఉండేటటువంటి సెక్యూరిటీ గార్డుని తీసుకొని ఇంకొక ATMలో డ్రా చేసుకొని ఇక్కడ నుంచి రెడ్ ఫోర్ట్ మన ఢిల్లీకి వెళ్ళడము, రెడ్ ఫోర్ట్లో చేసినటువంటిది మొత్తం అంతా కూడా మనకు తెలిసినది. కానీ ఇంత చిన్న ఇరుకైనటువంటి గదిలో ఉన్నటువంటి ఉమర్ నబీ ఉన్నటువంటి ప్రస్తుతం ఉన్నటువంటిది ఇక్కడ అంతా కూడా నిర్మానుష్యంగా ఉన్నటువంటిది, ఎవరు కూడా లేరు. మొత్తం ఇక్కడ నూరులో ఉన్నటువంటి చాలా మటుకు ఇక్కడ ఉన్నటువంటి యువకులు అనుకోవచ్చు, family persons అనుకోవచ్చు, అందరూ కూడా ఖాళీ చేసి వెళ్ళిపోయినటువంటి ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితి.
Right,
Satish.
thank you Kala.